నవనరసింహ ఆలయాల్లో అత్యంత ప్రాధాన్యత కలిగిన ఆలయం ప్రహ్లాద సమేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. ఎంతో మహిమ విశిష్టత కలిగిన ఈ ఆలయంలో స్వామివారు శ్రీ ఖాద్రి నరసింహుడిగా పూజలు అందుకుంటున్నారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి హిరణ్యకశిపుడిని సంహరించిన తర్వాత ఆగ్రహంతో స్వామి అలానే సంచరించడం చూసిన దేవాది దేవతలు ప్రహ్లాదుడిని స్వామిని శాంతపరచమని కోరితే అప్పుడు ప్రహ్లాదుడు ఖాద్రి ప్రదేశంలో స్వామిని ప్రార్థించి శాంతపరిచాడని చెప్తారు. అందుకని ప్రహ్లాదుని సమేతంగా స్వామివారు ఉంటారు. ప్రహ్లాదుడు స్వామికి ఎడమవైపున స్వామిని పూజిస్తున్నట్లుగా దర్శనమిస్తారు. ఈ ఆలయంలో స్వామివారి రూపంతో పాటు ఒక దైవ రహస్యం కూడా ఉన్నది. ఈ క్షేత్రంలో మూల విరాట్టుకు అభిషేకం చేసిన తర్వాత విగ్రహం నాభి నుంచి వచ్చే స్వేదాన్ని భక్తులు తీర్థంగా స్వీకరిస్తారు. అయితే ఆ స్వేదం ఎలా వస్తుందనేది ఎవరూ చెప్పలేరు. నేటికి స్వామివారు ఇక్కడ నిజరూపంలో ఉన్నారని చెప్పేందుకు ఒక సాక్ష్యంగా భక్తులు నమ్ముతారు. ఆలయ ప్రాంగణంలో పునాది లేకుండా బండపై నిల్చున్న గరుడ స్తంభాన్ని చూసి భక్తులు ఆశ్చర్యానికి గురవుతారు. తిరుమలలో జరిగే బ్రహ్మోత్సవాల తర్వాత అంత ప్రముఖంగా ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. కదిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి రథోత్సవం చాలా ఘనంగా జరుగుతుంది. ఈ రథోత్సవం పూరీ జగన్నాథ రథోత్సవం తర్వాత అత్యంత పెద్దదిగా చెప్తారు. రథోత్సవం జరిగే సమయంలో రథం మీదికి భక్తులు మిరియాలు, పండ్లు చల్లుతారు. వాటిని భక్తులు మహాప్రసాదంగా స్వీకరిస్తారు. ఈ దేవాలయానికి హిందువులే కాకుండా ముస్లింలు కూడా రావడం దేవాలయ ప్రత్యేకత.